So I'm comfortable with Telugu language. So నేను తెలుగులో మాట్లాడాలని ఆశపడుతున్నాను. మీరు అనుకుంటున్నట్టుగా ఆంటీ, I mean family అయితే కాదు నాకు, బట్ నా ఫ్యామిలీ అని చెప్పుకోవడానికి ఇక్కడ జితేష్ అన్న వాళ్ళ ఫ్యామిలీ ఉంది. అంటే స్పిరిచువల్గా we are together అనమాట. అయితే మా ప్రేయర్ గ్రూప్లో మన బీనా ఆంటీ వాళ్ళ ఫ్యామిలీ గురించి తెలుసు, బట్ నేను ఎక్కువగా వెళ్ళేదాన్ని కాదు. బట్ ఒకే ఒక్కసారి అమ్మ దగ్గరికి నేను వెళ్ళి ఉన్నాను, బీనా ఆంటీ తీసుకెళ్తే ప్రేయర్ కోసమని. సో ఆ టైంలో నాకు అర్థమైంది ఒక గొప్ప విషయం ఏంటంటే, యాక్చువల్గా దేవుని ప్రేయర్ చేస్తూ ఉంటాను డైలీ, కొన్ని టైమింగ్స్ ఉన్నాయన్నమాట చాలా వరకు. అయితే ఆ రోజు అమ్మ దగ్గరికి వెళ్ళినప్పుడు బీనా ఆంటీ అమ్మకి ఏమీ చెప్పలేదు నా గురించి, అసలు ఏమీ తెలీదు. బట్ నేను వెళ్ళిన తర్వాత ఒక 5 మినిట్స్ మాట్లాడిన తర్వాత అమ్మ నాతో ఏమన్నదంటే, నీకు త్వరలో దేవుడు తప్పకుండా పిల్లల్ని ఇస్తారు అని అంది. Can you give a big applause? So at that time I understood that she is filled spiritually అని నాకు అర్థమైంది. పరిశుద్ధాత్మ చేత అమ్మ ఎంతో గొప్పగా నింపబడింది అని నాకు అర్థమైంది. ఇది ఒక గొప్ప సాక్ష్యం అమ్మ ద్వారా నేను తెలుసుకున్నాను. దేవుడు తప్పకుండా స్పిరిచువల్గా ఉన్న వాళ్ళతో మాట్లాడతారు, మనం ఏమి చెప్పకముందే అని. దాని తర్వాత నేను బీనా ఆంటీని అడిగాను, ఆంటీ మీరు ఏదైనా చెప్పారా నా గురించి అంటే, ఇప్పటి వరకు అమ్మకి నేను ఏం చెప్పలేదు అంది. అండ్ ఫైనల్గా ఒక 2 మినిట్స్ టైం ఇవ్వండి. ఈ యొక్క ఫొటోస్ మొత్తము చూసిన తర్వాత నాకు అర్థమైంది ఒకే ఒక్కటి, అమ్మ ప్రతి క్షణం నవ్వుతూనే ఉంది, ప్రతి పిక్లో, ప్రతి ఇమేజ్లో. మీరు ఎంతవరకు అబ్జర్వ్ చేశారో నాకు తెలీదు. జోసెఫిన్ అమ్మ గురించి మేము ఆల్మోస్ట్ ఆంటీ చెప్తున్న సమయంలో 1.5 మంత్ నుంచి కంటిన్యూస్గా ప్రేయర్స్ చేస్తున్నాము, 3 AM and 3 PMలో. So aunty చెప్పినప్పుడు హాఫ్ అన్ అవర్ ముందే నాకు బీనా ఆంటీ మెసేజ్ చేశారు. ఏమని అంటే, ఆంటీ ఇట్లా జోసెఫిన్ ఆంటీని మేము హాస్పిటల్లో అడ్మిట్ చేసాము, ఇలా ఉంది హెల్త్ అనేసి. So at that time I started meditating on rosary అనమాట. ప్రార్థిస్తున్న సమయంలో నాకు తెలీదు ఎందుకు వచ్చిందో ఆ ప్రేరణ, అంటే నా గొప్పతనం చెప్పుకోవడానికి నేను చెప్పట్లేనండి, కానీ ఒకే విషయము దేవుడు ప్రేరేపించాడు, ఎందుకో నాకు తెలీదు. నేను మా వదినతో అన్నాను, తను కూడా మా గ్రూప్ అనమాట. వదిన నాకేంటో తెలీదు, ఒక బాధ వస్తుంది బీనా ఆంటీ గురించి, సారీ జోసెఫినా ఆంటీ గురించి ఇంత ముందుకు 1.5 మంత్ నుంచి ప్రేయర్ చేస్తున్నాము, బట్ ఆ నెగిటివ్ వైబ్రేషన్ అనేది నాకు తెలియలేదు. కానీ ఇప్పుడు ఈ సమయంలో ఫోర్త్ రోజరీ చెప్తున్నప్పుడు నాకు అలా అనిపించింది అని నేను చెప్పాను. ఆ స్క్రీన్ షాట్ కూడా ఆంటీకి పెట్టాను నేను. 10 మినిట్స్ తర్వాత ఆంటీ చెప్పారు అమ్మ చనిపోయారు అనే విషయము. అయితే అమ్మ కోరుకుంటుంది ఒకటే, మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు ఎంతమంది ఉన్నారో నాకు తెలీదు, కానీ అమ్మ కోరుకుంటుంది ఐక్యత. తను చెప్తుంది, "She is already in heaven, you should believe because I believed already." ఎందుకు అని అంటే ఎవరో చెప్తే నేను నమ్మట్లేదండి, దేవుడు చెప్తే నేను తప్పకుండా నమ్ముతాను. కాబట్టి తను ఆల్రెడీ స్వర్గంలో ఉంది. ఎందుకంటే ఈ లోకంలో ఉన్నప్పుడు ఎవరైతే ఇంటర్సెసరీ ప్రేయర్స్ అంటే విజ్ఞాపన ప్రార్థన, విజ్ఞాపన కర్తలుగా ఉంటారో వారు తప్పకుండా దేవుడి సన్నిధికి వెళ్తారు. ఇది బైబిల్ చెప్తుంది. అయితే నేను ముగిస్తూ నాకు ఈ అమూల్యమైన ఛాన్స్ ఇచ్చినందుకు జితేష్ అన్నకు thanks చెప్తూ, అండ్ మీ అందరి ఫ్యామిలీకి ఒకే ఒక్క గొప్ప, అంటే నేను చెప్పాల్సిన ఒక పొజిషన్ నాకు లేదు, and I'm not at all your family, but అమ్మ కోరుకుంటుంది యూనిటీ. ఎవరు ఎలా ఉన్నారో నాకు తెలియదండి. Wife and husband, kids or whatever it is, మనవరాలు కావచ్చు, మనమళ్ళు కావచ్చు, భార్య భర్తలు కావచ్చు, అమ్మకి ఎవరెవరైతే పిల్లలు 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 ఉన్నారో వాళ్ళందరూ యూనిటీగా ఉండాలి అని అమ్మ ఆత్మ కోరుకుంటుంది. అమ్మ ఫేస్లో ఉన్న స్మైల్ మీరు ఇప్పటికీ చూడాలి అనుకుంటే అక్కడ ఉన్న మెమరీస్ సరిపోవు. The end వరకు అమ్మతో ఉన్న మెమరీస్ సరిపోవు. ఇప్పుడు అమ్మ వెళ్ళిపోయిన తర్వాత అమ్మ మీకోసం ప్రార్థిస్తుంది. అదేంటంటే మీరందరూ యూనిటీగా ఉండాలి అని. ఇది ఒకవేళ మీ యొక్క కుటుంబము నిలబెడితే చాలా సంతోషంగా అమ్మ ఉంటుంది. So thank you so much. అమ్మ మధ్యవర్తిత్వ ప్రార్థన దేవుడి చెంత నాకు తప్పకుండా ఉంటుంది అని నేను విశ్వసిస్తూ, ఈ చిన్ని దేవుడిచ్చిన ఈ చిన్ని సాక్ష్యాన్ని దేవుడే దీవించునుగాక. ఆమేన్. Thank you all.
దేవా, నిన్ను ఘనపరిచెదం ప్రభువా. నీ రూపము నన్ను నేల మంటితో నన్ను చేసినది నీవే. నీ రూపము నన్ను నేల మంటితో నన్ను చేసినది నీవే. ఏ రూపము నాకు లేకముందే నన్ను చూసినది నీవే. ఏ రూపము నాకు లేకముందే నన్ను చూసినది నీవే. నిన్ను స్తుతించెదం దేవా, నిన్ను ఘనపరిచెదం ప్రభువా. నీ సన్నిధానమున నిలచి వినయముగా శిరము వంచి నిన్ను స్తుతించెదం దేవా. నీ అరచేతి అందు నా రూపమును ముద్రించినది నీవే. నీ అరచేతి అందు నా రూపమును ముద్రించినది నీవే. ఏ శత్రువు చేతిలో చిక్కకుండా కాపాడినది నీవే. ఏ శత్రువు చేతిలో చిక్కకుండా కాపాడినది నీవే. నిన్ను స్తుతించెదం దేవా, నిన్ను ఘనపరిచెదం ప్రభువా. నీ సన్నిధానములో నిలచి వినయముగా శిరము వంచి నిన్ను స్తుతించెదం దేవా.